అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ప్రియా ప్రియతమా రాగాలు ఎపిసోడ్ ఫైవ్. అండ్ ఇంకో విషయం, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి అని కలలు కంటున్నావేమో, don't do that, ఓకేనా? ఈ పెళ్లి ఎలా అయినా ఆగిపోతుంది. పగటి కలలు కంటున్నావా బంగారం? అస్సలు అలా జరగదు అని చెప్పాడు గగన్ నన్నే చూస్తూ. ఎంత పొగరు, ఎంత బలుపు, నన్నే పట్టుకొని కలలు కంటున్నావా అంటాడా? చూస్తున్నా, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా, టైం వచ్చినప్పుడు వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తా అనుకొని ఇదే జరుగుతుంది, ఇది ఫిక్స్ అండ్ ఫైనల్ అని చెప్పాను ఏటో చూస్తూ. అదంతా సరే కానీ ఇంతకీ నీ ఆన్సెట్ ఆఫర్ ఎన్ని మంత్స్ అడిగాడు గగన్ ఏదో ఆలోచిస్తూ. వీడు అంతలా ఏం ఆలోచిస్తున్నాడు అనుకుంటూ నీకెందుకు అని రివర్స్ క్వశ్చన్ చేశాను. దానికి బదులుగా ఒక సీరియస్ అండ్ ఆరోగెంట్ లుక్ పడేశాడు నా మొహం మీద. అడిగిన దానికి ఆన్సర్ చెప్పు అని వినిపించింది అతగాడి స్వరం. సిక్స్ మంత్స్ అని చెప్పాను ముభావంగానే. ఈ సిక్స్ మంత్స్ చాలా ఎక్కువ టైం. ఇంకో ఫార్టీ డేస్లో ఫెబ్ ఫోర్టీన్త్ వస్తుంది. అంటే ఏంటో తెలుసుగా, నేను మళ్ళీ చెప్పాల్సిన పని లేదు అనుకుంటున్నా. నువ్వు ఫెబ్ ఫోర్టీన్త్ కల్లా నీ అంతటా నువ్వే నా దగ్గరికి వచ్చి నాకు ప్రపోజ్ చేస్తావు అని చెప్పాడు గగన్ సైడ్ స్మైల్ ఇస్తూ. వాట్, నేను నీకు ప్రపోజ్? నో, నెవర్ అని చెప్పాను పొగరుగానే. సరే అది చూద్దాంలే, కానీ ముందు ఫుడ్ తిను, చల్లారిపోతుంది మళ్ళీ అని చెప్పాడు తన ఫుడ్ ప్యాకెట్ ఓపెన్ చేస్తూ. గగన్ని తిట్టుకుంటూ ఫుడ్ ప్యాకెట్ ఓపెన్ చేసి తినడం స్టార్ట్ చేశాను. అవును సార్, మీరు ఇంకా చెప్పలేదు, మీరు లండన్ ఎందుకు వెళ్తున్నారో అడిగాను నేను తింటూ ఓరగా గగన్ని చూస్తూ. ఏం లేదు బంగారం, మీకోసమే మీ కంపెనీలో జాయిన్ అవుదాం అనుకుంటున్నా, కూసింత రికమెండేషన్ చేయరాదే అడిగాడు గగన్ నన్ను చూస్తూ చిన్నగా తనలో తానే నవ్వుకుంటూ. అవ్వా, నేనా? నేను మీకు రికమెండేషనా? అయ్యో సార్, హా అయినా మీరెక్కడా మేమెక్కడా సారు, మీలాంటి సీఈఓలకి మేమేమి ఇప్పించగలం, మీరే ఏదో మాలాంటి ఉద్యోగుల మీద దయతలిచి మాకు రికమెండేషన్లు, శాలరీ ఇంక్రిమెంట్లు, బోనస్లు లాంటివి ఇవ్వాలి సార్ అన్నాను గగన్లానే చూస్తూ. నా మాట తీరుకో తెలీదు, మరింకేంటో తెలీదు, కానీ గగన్ మాత్రం నన్నే చూస్తూ నవ్వుతున్నాడు. నేను తినడం కంప్లీట్ చేసుకుని అక్కడి నుంచి వేరే సీట్లోకి వెళ్ళిపోయాను. రాక్షసి అన్న అరుపు వినిపించి వెనక్కి తిరిగి వెవ్వెవ్వె అని నాలిక బయట పెట్టి వెక్కిరించి వేరే సీట్లో కూర్చొని హాయిగా బజ్జిండిపోయాను. నెక్స్ట్ డే మార్నింగ్కి లండన్లో లెగ్ పెట్టాను నేను.
అక్కడ క్లైమేట్ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. చల్లటి గాలులు నా మొహానికి తగులుతూ ఉంటే చాలా కొత్తగా అనిపించింది. కానీ ఎందుకో తెలియని భయం కూడా మొదలైంది. నా ప్రమేయం లేకుండానే నా కళ్ళు గగన్ కోసం వెతికాయి. అక్కడ నవ్వుతూ కాదు, అలా అని సీరియస్గా కూడా కాకుండా నార్మల్గా మాట్లాడుతూ ఉన్నాడు గగన్ బాబు ఆ ఎయిర్ హోస్టెస్ పిల్లతో. దొంగ సచ్చినోడు ఎలా కలుపుతున్నాడు పులిహోర అనుకుని బయటికి అడుగులు వేశాను. నా లగేజ్ కోసం వెయిట్ చేస్తూ వెయిటింగ్ రూమ్లో కూర్చున్నాను. ఎందుకో తెలియదు కానీ గగన్ గాడు ఆ పిల్లతో మాట్లాడుతుంటే నాకు చాలా కోపం వస్తుంది. అయినా వాడెవడో ఎవరితోనో మాట్లాడుతుంటే నాకెందుకు కోపం, వాడెలా అంటాడో ఉండని అనుకుని మనసులో గగన్ని తిట్టుకున్న టైంలోనే అక్కడికి వచ్చాడు గగన్. ఏంటి మేడం గారు, ఇంకా పెళ్లి వాళ్ళు రాలేదా మిమ్మల్ని తీసుకొని వెళ్ళడానికి అడిగాడు నన్నే చూస్తూ. అది అది లేదు, వాళ్ళు వాళ్ళు రాలేదు చెప్పాను నీళ్లు నములుతూ. పెళ్లి కోసమని నువ్వొస్తే నిన్ను తీసుకొని వెళ్ళడానికి వాళ్ళు రాలేదా, అయినా తనేం ఫ్రెండ్ అన్నాడు గగన్ వెటకారంగా. ఏంటి ఏమనుకుంటున్నా, తను రేపు వస్తాను అని చెప్పింది అందుకే అని చెప్పాను ఏం చెప్పాలో తెలియక. అవునా, అయితే పద నాతో, నేను ఇక్కడ నా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటాను, నువ్వు ఫ్రీగా ఉండొచ్చు, ఎందుకంటే తను ఇక్కడ ఉండడు, తన మదర్ మాత్రమే ఉంటారు, పద అని నేను చెప్పేది కూడా వినకుండా తనతో పాటు తీసుకుని వెళ్ళిపోతున్నాడు. నాకేం చేయాలో కూడా అర్థం కాలేదు. గగన్ తన లగేజ్ నా లగేజ్ తీసుకొని ఒక పెద్ద పడవలాంటి కారులో కూర్చున్నాడు. తన పక్క సీట్లో నేను కూర్చున్నాను. నాకేం చేయాలో అర్థం కావడం లేదు. ఇంకా ఏదైతే అది అవుతుంది అనుకుని నా ఫోన్ ఆన్ చేసి డాడీకి మెసేజ్ చేశాను. కాల్ చేద్దామంటే నాది ఇండియా సిమ్, అందుకే మెసేజ్ చేశా. డాడీ వెంటనే దానికి రెస్పాండ్ అయ్యి, హా సరే తల్లి, జాగ్రత్తగా ఉండు, గగన్ని నమ్ము, పర్లేదు నేను గగన్తో మాట్లాడతాను అని వచ్చింది డాడీ మెసేజ్. దేవుడా, ఈ గగన్ గాడు మా నాన్నకి ఏదో మందు పెట్టేశాడు, అందుకే మా మోహన్ గారు వీడిని అంత గుడ్డిగా నమ్ముతున్నారు అని అనుకున్నాను. అవును, మీ నాన్న అదే నా మామకి ఒక ఫుల్ బాటిల్ కొనేసి ఇచ్చాలే, అందుకే నాకు సపోర్ట్గా మాట్లాడతాడు అని వినిపించింది గగన్ వాయిస్. టక్కున పక్కకి తిరిగి చూశాను. ఏమైంది అన్నట్టు చూశాడు గగన్ నా వైపు. నీకు మనసులో అనుకునే మాటలు కూడా తెలుసా, లైక్ చంద్రముఖి మూవీలో రజనీకాంత్ గారిలా అడిగాను కళ్ళు పెద్దవి చేసి. రాదు కానీ మనసులో అనుకోవాల్సిన మాటలు బయటకి అనేస్తే మాత్రం వింటాను అని చెప్పాడు గగన్ వెటకారంగా. అలా మా గొడవలో మేము ఉండగానే ఆ పెద్ద పడవ లాంటి కార్ ఒక పెద్ద బంగ్లా దగ్గరికి వెళ్ళి ఆగింది.
దాన్ని బయట నుంచి చూస్తూ నోరు గాలికి వదిలేసి మరీ ఆ బంగ్లా మొత్తాన్ని చూస్తున్నాను. దోమలు, ఈగలు, డైనోసార్లు కూడా లోపలికి దూరిపోతాయి, కాస్త నోరు మూసి లోపలికి రా అని చెప్పాడు ముందుకు నడుస్తూ. నేను గగన్ని అనుసరించి నడుస్తుంటే, నీ బ్యాగ్లు ఎవరు తీసుకొస్తారు చిట్కన్నా, అమెరికా ప్రెసిడెంటా అడిగాడు చాలా అంటే చాలా వెటకారంగా. హా అవును, అతని వరుసకి నాకు బాబాయ్ అవుతాడు, అందుకే తీసుకొస్తాడు. నీకేమైనా ప్రాబ్లం ఉందా? ఉంటే నువ్వు ఇక్కడి నుంచి దుబ్బై అని చెప్పి నా బ్యాగ్ పట్టుకొని గగన్ కంటే ముందే నడిచే ప్రయత్నం చేస్తున్నాను. కానీ ఎక్కడ బాబుగారు హైట్కి నేను రెండు మూడు అడుగులు వేసే చోట ఒక్క అడుగు వేస్తున్నాడు. నాకంటే ముందే ఇంట్లోకి వెళ్ళిపోయాడు. గగన్ వెనకే నేను కూడా లోపలికి వెళ్ళాను. కానీ ఎందుకో నా మనసు కొంచెం భయపడుతుంది. దేవుడా, ఈ గగన్ గాడు నన్ను ఇక్కడికి తీసుకొచ్చి పడేశాడు, నీకేం మాయరోగం వచ్చి చచ్చింది అని అనుకున్నాను మనసులో. ఇంటి ఎంట్రన్స్ దగ్గరే ఆగిపోయిన నా దగ్గరికి వచ్చాడు గగన్ అండ్ ఒక లేడీ. చూడడానికి ఒక అరవై ఏళ్ళుంటాయి. ఆవిడ కట్టు బొట్టు చూస్తేనే తెలుస్తుంది తెలుగు వాళ్ళు అని. కానీ ఆమె భర్త ఆమెకి భర్త లేరు అని తెలిసింది ఆమె కాళ్ళని చూస్తే, ఎందుకంటే ఆవిడికి మెట్టెలు లేవు. ఆంటీ, తినే నాకు కాబోయే భార్య, పేరు మేఘ అని చెప్పాడు నన్ను చూస్తూ. సీరియస్గా చూశాను నేను గగన్ని. ఏమైంది, ముందుకురా అన్నట్టు చూశాడు గగన్ నన్ను. నేను తన చూపు అర్థం చేసుకుని వెళ్ళి ఆమె కాళ్ళకి నమస్కారం పెట్టాను. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించారు ఆవిడ. ముందు గగన్తో మాట్లాడాలి, ఎలా అయినా నేను తనకి నిజం చెప్పి ఇక్కడి నుంచి బయటపడాలి అని అనుకుని లేచి నిల్చున్నాను. ఆవిడ, గగన్, మేఘ, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, ఎప్పుడు తిన్నారో ఏం తిన్నారో వేడివేడిగా వంట చేయిస్తున్నాను, త్వరగా రండి అని చెప్పి పంపించేశారు మమ్మల్ని. పద, నీ రూమ్ చూపిస్తాను అని చెప్పాడు గగన్ ముందుకి నడుస్తూ. గగన్నే అనుసరిస్తూ గ గగన్ నీతో మాట్లాడాలి అని చెప్పాను చిన్నగా. ఏం మాట్లాడాలి చెప్పు మేఘ. అది అది నేను నీతో అబద్ధం చెప్పాను. నిజానికి నాకు ఆన్సైట్ ఆఫర్ వచ్చింది అమెరికాలో కాదు, లండన్లో. ఇక్కడ నాకు ఫ్రెండ్ ఎవరూ లేరు. నాకు ఆల్రెడీ కంపెనీ నుంచి కాల్స్ వస్తున్నాయి. ప్లీజ్ మా మమ్మీతో చెప్పొద్దు. అండ్ నేను ఇక్కడ నుంచి వెళ్ళేదాని గురించి కూడా కొంచెం ఆలోచించండి అని చెప్పాను తలదించుకొని. దొరికావమ్మడు అని వినిపించింది ఒక చిన్న వాయిస్. స్లో మోషన్లో వెనక్కి తిరిగి చూశాను నేను. అది సరే గాని ఇప్పుడు నేను చెప్పేది విను. నువ్వు చెప్పినట్టు నేను మీ మమ్మీకి చెప్పకూడదు అంటే నువ్వు ఇక్కడే ఉండాలి. అలా అయితేనే నేను ఒప్పుకుంటాను. లేదు అంటే ఇప్పుడే కాల్ చేసి మీ మమ్మీకి నిజం చెప్పేస్తాను. అండ్ వన్ మోర్ థింగ్, ఆఫీస్కి కూడా నేనే నిన్ను తీసుకొని వెళ్తాను అమ్మడు అని చెప్పాడు గగన్ నన్ను చూస్తూ. రామచంద్ర ప్రభు, ఏంటయ్యా నాకు ఈ కష్టాలు, ఇప్పుడేం చేయాలరా దేవుడా అనుకొని ఆలోచిస్తూ, అక్కడే కూర్చున్నాను. నువ్వు బాగా ఆలోచించుకొని నాకు చెప్పు, నేను నా రూమ్కి వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గగన్ వెళ్ళాక నాన్నకి కాల్ చేశాను. బుజ్జమ్మ ఎలా అన్నావు, నువ్వు గగన్తో పాటే వెళ్ళావుగా అని అడిగారు నాన్న. లేదు, ఆ గగన్ గాడే నన్ను లాక్కొచ్చేశాడు. అయినా మీరు కూడా వాడికేగా సపోర్ట్ చేస్తున్నారు. వాడు దాన్నే అలుసుగా తీసుకొని ఇప్పుడు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని చెప్పాను కంప్లైంట్ ఇస్తున్నట్టు. నాన్న నవ్వుతూ, అప్పుడు తను చెప్పిన దానికి ఒప్పుకో బుజ్జమ్మ అని అన్నారు. అసలు ఏం మాట్లాడుతున్నారు మోహన్ గారు, మీకైనా అర్థమవుతుందా? నేను నీ కూతుర్ని, అయినా వాడి గురించి అంత ఎక్కువగా ఎందుకు ఆలోచిస్తున్నారు అని అడిగేశాను స్ట్రైట్గా. ఎందుకంటే గగన్ మీద నాకు నమ్మకం ఉంది. తను నీ బాధ్యత తీసుకుంటాను అని చెప్పినప్పుడు నేను తనని నమ్మి నిన్ను పంపించాను అని చెప్పారు నాన్న మృదువుగా. అసలు ఇంత తక్కువ టైంలో అతను మిమ్మల్ని అంతలా ఎలా నమ్మించాడు అని అడిగాను కోపంగా. అన్నం ఉడికిందో లేదో చూడడానికి ఒక్క మెతుకు చాలు బుజ్జమ్మ. అలాగే గగన్ మంచోడో కాదో కూడా నేను ఒక్క విషయం బట్టి చెప్పేశాను. ఆ విషయం ఏంటి అంటే, ఆ స్టాప్ it daddy. ఇప్పుడు మనం మాట్లాడుకున్న పది నిమిషాల్లో మీరు కనీసం వంద సార్లైనా ఆ గగన్ గారి పేరు తలిచారు. అసలు ఏమనుకుంటున్నారు? హా చెప్పండి, ఎలా కనిపిస్తున్నాను? పుట్టినప్పటి నుంచి ఉన్న నాకంటే నిన్న కాక మొన్న వచ్చిన ఆ గగన్ గాడే ఎక్కువైపోయారు కదా మీకు. ఉండండి, అలాగే ఉండండి. నీ కూతుర్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని చెప్తుంటే వాడు చెప్తే అది ఎలా చెప్తే అలా అది చెయ్యండి అంటున్నారు. నాన్న బదులుగా నవ్వుతూ, నీకు నాకు బంధం నీ పుట్టుకతో వచ్చిందిరా, కానీ నీకంటే ముందే నాకు గగన్తో బంధం ఉంది. అది నీకు టైం వచ్చినప్పుడు తెలుస్తుంది అని చెప్పారు నాన్న నవ్వుతూ. కోపంగా ఆ అని అరిచేసి కాల్ కట్ చేసేశాను. కోపంగా ఫోన్ని బెడ్ మీద పడేసి వాష్రూంలోకి వెళ్ళి నా కోపం చల్లారే వరకు అలా షవర్ కిందే ఉన్నాను. ఒక పావు గంట తర్వాత కొంచెం మనసు కూల్ అవ్వడంతో కళ్ళు తెరిచి, నీకు ఎలా అయినా చుక్కలు చూపించేలా చేస్తాను గగన్ అని మంకమ్మ శపథం తీసుకొని బయటికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని అక్కడి నుంచి కిందకి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి అక్కడ ఆంటీ ఇంకా గగన్ కూర్చొని ఉన్నారు హాల్లో. నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సారీ ఆంటీ లేట్ అయిపోయాను అన్నాను. అయ్యో పర్లేదురా, గగన్ కూడా ఇప్పుడే వచ్చాడు, పద తిందాం అని చెప్పారు పైకి లేస్తూ. సారీ గగన్ గారు అని చెప్పాను వినయంగా. ఏంటి కొత్త డ్రామానా? అయినా ఇక్కడ జరిగింది మొత్తం పూసగుచ్చినట్టు మీ నాన్నకి చెప్పేయాలా అడిగాడు గగన్ ఒక కనుబొమ్మ పైకి ఎత్తి. చచ్చాన్రా దేవుడా అనుకుంటూ, అది అది మా మోహన్ గారు ఫోన్ చేస్తే అనుకోకుండా అలా ఫ్లోలో వచ్చేసింది, అంతేకాని నేనేం కావాలని చెప్పలేదు అని చెప్పాను బెరుకుగా. అవునా, పుచ్చకాయల దొంగ అంటే భుజాలు తడువుకున్నట్టు ఇప్పుడెందుకు నేను అడగకుండా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా, పద వెళ్దాం.
అలసిపోయారు డాడీ రోజు అనుకుని కోపం వస్తున్నా కూడా కంట్రోల్ చేసుకుంటూ అతి కష్టం మీద డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచాను. ఒకేసారి పాతిక మంది కూర్చుని తినేలా ఉంది ఆ డైనింగ్ టేబుల్. ఆంటీ ఒకవైపు కూర్చుంటే గగన్ ఆమెకి ఆపోజిట్లో కూర్చున్నాడు. నేను గగన్కి కొంచెం దూరంలో కూర్చుందాం అని ముందుకు నడుస్తుంటే, మేఘా వచ్చి మీ ఆయన పక్కన కూర్చో అంటూ వినిపించింది ఆంటీ వాయిస్. ఆ మాటకి గగన్ ముసిముసిగా నవ్వుకుంటూ నన్ను చూస్తున్నాడు. నేను కోపంగా టపీ టపీమని శబ్దం వచ్చేలా అడుగులు వేస్తూ వెళ్ళి ఆ గగన్ పక్కన కూర్చున్నాను. గగన్, మేఘాకి వడ్డించు అని చెప్పారు ఆవిడ నవ్వుతూ. హా ఆంటీ ఇవ్వండి అని చెప్పి అన్నం, కర్రీస్, పుల్కా, పన్నీర్ కర్రీ అన్నీ తన ప్లేట్లో పెట్టాడు గగన్. బాగా ఆకలిగా అనిపించడంతో ఫస్ట్ ఒక పుల్కా ముక్క తుంచి పన్నీర్ కర్రీలో బాగా డిప్ చేసి నోట్లో పెట్టుకున్నాను. చాలా బాగా అనిపించింది దాని టేస్ట్. యమ్మీ అనుకుంటూ మొత్తం పుల్కా తినేశాను. చికెన్ వేనా అడిగాడు గగన్ చొరవగా. అని చెప్పాను నవ్వుతూ. ఆంటీ నిజంగా ఫుడ్ చాలా అంటే చాలా చాలా బాగుంది. ఎంత బాగుంది అంటే అచ్చం మా మమ్మీ చేతి వంటలా అనిపిస్తుంది. ఎందుకుండదు, మా ఆంటీ చేశారుగా ఫుడ్, అందుకే అంత బాగుంది అన్నాడు గగన్ నన్ను చూస్తూ. పె అని అనేసి నా మానాన నేను మళ్ళీ తినడం స్టార్ట్ చేశాను. చికెన్ కర్రీని ఆస్వాదిస్తూ, ఆంటీ నిజంగా మీ చేతి వంట అచ్చుగుద్దినట్టు మా మమ్మీ వంటలానే ఉంది అన్నాను ఏదో ట్రాన్స్లో. కానీ నాకు ఇప్పటికీ అదే డౌట్, ఆవిడ చేతి వంట మా మమ్మీజీ చేతి వంటలా ఎలా ఉంది అని. గగన్ నన్ను చూసి, ముందు ఆ మాటలు ఆపి తిను, లేదంటే ఇంట్లో కుక్క ఉంది, దాన్ని నీ మీదకి వదిలేస్తాను అని బెదిరించాడు. ఆ తొక్కలే, నేనొచ్చి ఇంత టైం అయింది, ఒకవేళ కుక్క ఉంటే ఈ పాటికే నా దగ్గరికి వచ్చేసేది అనుకుని, అబ్బో వచ్చాడండి పెద్ద కుక్కల్ని పట్టే యోధుడు, కుక్క అంట మళ్ళీ పిలిపించడం అంట, ఇలాంటి కథలు మా కాలేజ్లో మస్తు చూసినంతే అన్నాను కావాలని. హహహ, నువ్వు నన్ను నమ్మడం లేదు కదా, జస్ట్ వెయిట్ అండ్ వాచ్ అని చెప్పి ఒక విజిల్ వేశాడు. అంతే, నెక్స్ట్ సెకండ్ ఒక పెద్ద జర్మన్ షెపర్డ్ డాగ్ వచ్చి మా ముందు ప్రత్యక్షమైంది. ఏడుపు ఒక్కటే తక్కువ నాకు. భయంగా గగన్ వైపు ఆంటీ వైపు చూశాను. వాళ్ళు కూడా నా వైపే చూస్తూ ఉన్నారు. గగన్ ప్లీజ్ గగన్, ఈ డాగ్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోవా ప్లీజ్ అని అడిగాను రిక్వెస్ట్గా. ఏంది పోరి, గిసొంటి కథలు మీ కాలేజ్లో మస్తు చూసినావుగా, మరి గింకెందుకు ఆగమయ్యుడు అని అన్నాడు నేను అడిగినట్టే.
అయినా దీన్ని చూస్తే నీకు భయం వేస్తుందా? చూడు చూడు అని నా దగ్గరికి తీసుకొని వచ్చాడు. కళ్ళు తెరిచి చూసిన నాకు నా మొహంలో మొహం పెట్టిన ఆ డాగ్ని చూసి మమ్మీ నో అని ఏడుస్తూ కూర్చున్నాను. గగన్ అయితే డాగ్ని వదిలేసి మరీ పడి పడి నవ్వడం మొదలుపెట్టాడు. వీడికెందుకు ఇంత బలుపు అనుకుంటూ, ప్లీజ్ గగన్, నా బుజ్జి కదూ, ఆ కుక్కని కొంచెం తీసుకుని వెళ్ళిపో అన్న అని చెప్పాను ఏడుపు గొంతుతో. ఎలహే, ఇందాకటి నుంచి చూస్తున్నాను, దీన్ని కుక్క అని ఎందుకంటున్నా? ఇది నా బెస్ట్ ఫ్రెండ్, పేరు క్రిష్, క్రిష్కి హాయ్ చెప్పు అన్నాడు దాని చెయ్యి నా మీదకి తీసుకొస్తూ. నాకొద్దు ఆంటీ, ప్లీజ్ సేవ్ మీ అంటూ పరిగెత్తుకుంటూ ఆంటీ దగ్గరికి వెళ్ళిపోయాను. క్రిష్ కమాన్, మన పవర్ ఏంటో ఆ పిల్లకి చూపించు అంటూ దాన్ని నా మీదకి ఉసిగొల్పే పనిలో పడ్డాడు గగన్. నేను గగన్ని తప్పించుకుని పరిగెడుతూ ఉంటే ఆ క్రిష్ గాడు నా వెనుక పడ్డాడు. నేను ఎలా పరిగెత్తానో కూడా తెలియదు, కానీ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ నా రూమ్లోకి వెళ్ళిపోయి డోర్స్ క్లోజ్ చేసేసాను. ఆ క్రిష్ గాడు మాత్రం బయటే ఉండిపోయాడు. నేను ఏడుస్తూ అక్కడే మంచం మీద కూర్చుండిపోయాను. విండోలో నుంచి చూస్తున్న గగన్ కంగారుగా, మేఘా ఏమైంది, did she bite you అని అడిగాడు కంగారుగా. నేను అయినా సరే ఏడుపు ఆక ఆపకపోవడంతో తన రూమ్కి నా రూమ్కి అటాచ్డ్ డోర్ తీసుకొని నా దగ్గరికి వచ్చాడు. ఏడుస్తూ ఉన్న నా ఫేస్ని తన చేతుల్లోకి తీసుకొని, ఏమైంది, బాగా ఏడిపించేశానా అడిగాడు గిల్టీగా. ఎందుకో తెలీదు కానీ ఆ సెకండ్ గగన్ కళ్ళని చూస్తూ ఉంటే తను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నట్టు అనిపించింది. అప్పుడే అటాచ్డ్ రూమ్లో నుంచి వచ్చిన ఆ క్రిష్ గాడిని చూసి అనుకోకుండా గగన్ని గట్టిగా హగ్ చేసుకున్నాను. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.